Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు కనుక చూసుకున్నట్లయితే మనకు కేంద్రీయ విద్యాలయ ఉద్యోగాలు, ఈ కేంద్రీయ విద్యాలయ హైదరాబాద్లోనే మనకు ఉద్యోగాలు అనేవి ఉంటున్నాయి. వీటికి సంబంధించి పీజీటీ, టీజీటీ, పీఆర్టీ, ఈటీసీ అయితే ఎక్స్ట్రా ఇంకా జాబ్స్ ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించి హైదరాబాద్లోనే జాబ్స్ అనేటివి ఉన్నాయి. వీటికి సంబంధించి జీతం చూసుకున్నట్లయితే ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఉంది. డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేసుకుంటారు. ఫుల్ డీటెయిల్స్ మరియు అర్హతలు, వయస్సు, జీతము పూర్తి వివరాలు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ముందుగా మనం శాలరీ వివరాలు చూసుకున్నట్లయితే పీజీటీ అయితే ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు, టీజీటీ అయితే ఇరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు, పీఆర్టీ అయితే ఇరవై ఒక్క వేల రెండు వందల యాభై రూపాయలు, అడి అదేవిధంగా అకాడమిక్ కౌన్సిలర్, స్పోర్ట్స్ కోచెస్ అయితే ఇరవై ఒక్క వేల రెండు వందల యాభై రూపాయలు, కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ అయితే ఇరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు, స్పెషల్ ఎడ్యుకేటర్స్ వాళ్ళకి సంబంధించిన రూల్స్ ప్రకారం ఉంటుంది. సో దీనికి సంబంధించి క్వాలిఫికేషన్స్, పోస్టులు అన్ని వివరాలు చూసుకున్నట్లయితే మనకి నోటిఫికేషను పిఎం శ్రీ కేంద్రీయ విద్యాలయ ఎన్ఎఫ్సి నగర్ ఘట్కేసర్ నుంచి విడుదలైన నోటిఫికేషన్ ఇది. దీనికి సంబంధించి పలు రకాల కాంట్రాక్చువల్ పోస్టులకి ఇంటర్వ్యూ అనేది తీసుకుంటున్నారు. ఆ కాంట్రాక్చువల్ స్టాఫ్ ఆధారంగా మనకు వీటిలో ఖాళీలు చూసుకున్నట్టయితే ముందుగా ఇంటర్వ్యూకి సంబంధించి డేట్ కనుక చూసుకుంటే పదిహేను ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అనేది మనకు Ghatkesar N F C dot K V S dot A C dot in అనే వెబ్సైట్లో ఉంది. సో దీనికి సంబంధించి దాదాపుగా అన్ని సబ్జెక్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ అన్ని సబ్జెక్టులకు సంబంధించి చూసుకున్నట్లయితే P G Ts Hindi, English, math, physics, chemistry, biology, computer science, commerce, economics అనేది ఉంది. టీజీటీ అయితే Hindi, English, Sanskrit, maths, social science, సైన్స్కి ఉంది. పిఆర్టీస్ ఉన్నాయి. అదేవిధంగా computer instructor, sports coach, academic counsellor, special educator ఉన్నాయి. సో ఎనిమిదిన్నర నుంచి పదిహేను రెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఉదయం ఎనిమిదిన్నర నుంచి పదకొండు గంటల వరకు మనకి ఇంటర్వ్యూ అనేది జరుగుతుంది. అప్లికేషన్ విత్ ఫోటోగ్రాఫ్ తీసుకెళ్లాల్సి ఉంటుంది, సెల్ఫ్ అటెస్టెడ్. అదేవిధంగా photocopies of all education qualifications and teaching experience ఉండాలి, సెల్ఫ్ అటెస్టెడ్తో ఉండాలి. అదేవిధంగా అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మనకు అప్లికేషన్ ఫాము అవి చూసుకున్నట్లయితే మనకు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పటికి పూర్తి వివరాలు అనేది ఇచ్చారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మనకు ఇంటర్వ్యూస్ అనేది కండక్ట్ చేయబడతాయి కాబట్టి ఉదయం ఎనిమిదిన్నర నుంచి మనము వెళ్ళాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ అలాంటివి ఉంటాయి కాబట్టి దానికి సంబంధించిన xerox copies, original certificates, application form ఇవన్నీ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా టెంపరీ పోస్టులు. అయితే వీటికి సంబంధించి మనకు క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్టయితే ముందుగా పీజీటీ అయితే ఖచ్చితంగా టూ ఇయర్స్ పీజీ అనేది ఉండాలి, లేదా మాస్టర్ డిగ్రీ కంపల్సరీగా ఉండాలి. పీజీతో పాటు పీజీతో పీజీటీ ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ చదవాలి, పీజీలో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. హిందీ అయితే హిందీ ఆర్ సాంస్క్రిట్, డిగ్రీలో Hindi one of the subjects ఉండాలి. మ్యాథ్ అయితే mathematics, applied mathematics, P G T physics అయితే physics, electronics, applied physics, nuclear physics. అదేవిధంగా పీజీటీ కెమిస్ట్రీ అయితే కెమిస్ట్రీ, బయోకెమిస్ట్రీ, పీజీటీ బయాలజీ అయితే botany, zoology, science, life sciences, bio sciences, microbiology, biotechnology. అయితే వీళ్ళు డిగ్రీలో బాటనీ అండ్ జువాలజీ ఖచ్చితంగా డిగ్రీ లెవెల్లో చదవాల్సి ఉంటుంది. పీజీటీ కామర్స్ అయితే మాస్టర్ డిగ్రీ ఇన్ కామర్స్. దాంతోపాటుగా ఎవరైతే M Com in applied or business economics ఉంటుందో వాళ్ళు not eligible అని ఇచ్చారు. పీజీటీ ఎకనామిక్స్కి economics, applied economics, business economics ఇచ్చారు. ఖచ్చితంగా బీఈడీ అనేది కంపల్సరీగా అవసరం. ఇంగ్లీష్ మీడియం టీచింగ్ చేసే కెపాసిటీ కావాలి. పీజీటీ టీచర్ కంప్యూటర్ సైన్స్ అయితే at least fifty percent marks అనేది బీఈ లేదా బీటెక్ కంప్యూటర్ సైన్స్ లేదా IT ఉండాలి, లేదా B E B Tech any stream and post graduate diploma in computer science, లేదా ఎంఎస్సి ఎంసీఏ లేదా ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్, బీఎస్సీ లేదా B C A computer science post graduate subject అనేది కంపల్సరీగా అడుగుతున్నారు. అదేవిధంగా ఎడ్యుకేషన్ అనేది ఫోర్ ఇయర్స్ ఏదైతే టీజీటీకి సంబంధించి వస్తే four years integrated degree course లేదా బ్యాచిలర్ డిగ్రీ తోటి బీఈడి అనేది కంపల్సరీగా ఉండాలి ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్తోని. టీజీటీ అయితే సాంస్క్రిట్, సాంస్క్రిట్ టీజీటీ సాంస్క్రిట్కి Sanskrit is a subject in all three years ఇచ్చారు. టీజీటీ హిందీ అయితే Hindi as a subject in all the three years ఇచ్చారు. టీజీటీ ఇంగ్లీష్ అయితే English as a subject in all the three years ఇచ్చారు. సోషల్ స్టడీస్ అయితే any two of the following, geography కానీ, హిస్టరీ కానీ, ఎకనామిక్స్ కానీ అండ్ పొలిటికల్ సైన్స్ కానీ ఏదైనా ఒకటి కంపల్సరీగా ఉండాలి. తర్వాత మా మ్యాథ్స్ అయితే bachelor degree in maths with any two of the following ఇచ్చారు, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్స్. అదే టీజీటీ సైన్స్ అయితే బాటనీ, జువాలజీ అండ్ కెమిస్ట్రీ ఇచ్చారు. సీటెట్ కంపల్సరీగా క్వాలిఫై క్వాలిఫై కావాల్సి ఉంటుంది. సో అదేవిధంగా పీఆర్టీస్కి అయితే senior secondary school certificate or its equivalent అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. సో వీటికి సంబంధించిన సర్టిఫికేట్స్ ఉన్నాయి. పేపర్ అండ్ క్వాలిఫై కావాల్సి ఉంటుంది సీటెట్. కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ అయితే B E B Tech computer science or B C A, M C A, M S C, M S C computer science, M S C electronics or computer science, M S C I T, B S C computer science ఈ విధంగా ఇచ్చారు. స్పెషల్ ఎడ్యుకేటర్కి సంబంధించి వాటికి సంబంధించిన స్పెషల్ ఎడ్యుకేషన్లో ఉండాలి. తర్వాత కోచెస్ సంబంధించి వాళ్ళకి సంబంధించిన డిప్లొమా, డిగ్రీ, గ్రాడ్యుయేషన్ వాటికి సంబంధించి ఏవి ఉంటాయి అవి. అకాడమిక్ కౌన్సిలర్కి కూడా వాటికి సంబంధించిన బీఎస్సీ సైకాలజీ, బీఏ సైకాలజీ విధంగా వాళ్ళకి సంబంధించిన మినిమం ఉండాలి. శాలరీస్ ఈ విధంగా ఉన్నాయి. మనం అప్లికేషన్ ఫామ్ చూసుకున్నట్లయితే సో అప్లికేషన్ ఫామ్లో పిఎం శ్రీ కేంద్రీయ విద్యాలయ, ఎన్ఎఫ్సి నగర్, ఘట్కేసర్, వాకిన్ ఇంటర్వ్యూ వచ్చేసి ఇచ్చారు. దీనికి సంబంధించి బయోడేటా ఫామ్లో ఏ పోస్ట్కి అయితే ఆ పోస్ట్ క్లిక్ చేయాల్సి ఉంటుంది. నేమ్ ఆఫ్ the candidate ఏదైతే ఉందో క్యాపిటల్ లెటర్స్లో రాయాల్సి ఉంటుంది. Father name, husband name, full postal address, mobile numbers, email I D, date of birth, nationality, S C S T, O B C, general, education qualification, అదేవిధంగా మాకు సంబంధించిన Additional qualifications, C TET score and year of applying, experience, అదేవిధంగా కంప్యూటర్ స్కిల్స్ డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ కూడా పేస్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పూర్తిగా అందజేస్తాను. Thank you for watching. Please subscribe and all the best.